가치라는 어떤 문제를 놓고 얘기할 때마다 알래스카가 생각이 항상 납니다.
నేను విలువల గురించి మాట్లాడినప్పుడల్లా అలాస్కా గురించిన కథ గుర్తుకు వస్తుంది.
알래스카가 천팔백육십칠 년경에 미국 쪽으로 이제 팔리게 되는데 그 당시 가격이 칠백이십만 달러, 한화로 환산하면 약 한 팔십억 정도에 팔렸습니다.
ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఏడులో రష్యా ఏడు పాయింట్ రెండు మిలియన్ల డాలర్ల మొత్తానికి అలాస్కాను అమెరికాకు బదిలీ చేసింది.
그런 가격에 알래스카를 팔게 될 때 러시아 사람들은 저 땅은 겨우 내내 얼어있는 동토의 땅이다, 이렇게 해서 별로 쓸모없고 가치 없는 땅으로 이렇게 팔아버렸습니다.
రష్యా అలాస్కాను తక్కువ ధరకు అమ్మివేసెను. ప్రజలు దానిని శీతాకాలమంతటా గడ్డకట్టే పనికిరాని నేలగా భావించారు. వారు దానిని ఒక బంజరు నేలగా భావించారు.
그러나 그 땅이 팔린 지 십삼 년 만에 미국에서는 무려 삼억 불 되는 황금이 그 속에 묻혀 있다는 사실을 발견했습니다.
ఏమైనా ఆ భూమి అమ్మబడిన పదమూడు సంవత్సరాల తర్వాత దాదాపు మూడు వందలు మిలియన్ల డాలర్ల విలువైన బంగారం అందులో పాతిపెట్టబడిందని అమెరికా కనుగొంది.
그럼 황금만 그 알래스카에 있었냐 하면 지금에 와서 보니까 어마어마한 석유가 또 매장되어 있습니다.
అయితే అలాస్కాలో బంగారం మాత్రమే ఉండేనా? లేదు. ఇప్పుడు వారు ధర నిర్ణయించలేని భారీ మొత్తంలో నూనె ఉందని కనుగొన్నారు.
이건 뭐 돈으로 환산이 안 된다고 합니다.
అదనంగా వివిధ పరిశ్రమలలో చాలా ముఖ్యమైనదిగా మారిన ఎల్పిజి మరియు ఎల్ఎన్జి యొక్క విస్తారమైన నిల్వలు కలదు.
거기에다가 현재 우리가 쓰고 있는 뭐 엘피지 가스라든지 또 엘엔지라든지 이런 어떤 연료들, 이것도 또 어마어마하게 매장이 되어 있답니다.
ఇంకా అలాస్కాలో మాంగనీస్ మరియు నికెల్ మరియు అనేక ఇతర భూగర్భ వనరులు ఉన్నాయి.
거기에다가 뭐 망간이며 뭐 니켈이며 별의별 지하 자원이 알래스카에는 너무나도 많이 이렇게 매장이 되어 있기 때문에 이건 도대체 그 가치로 환산하고 따지게 된다라고 한다면 이거 얼마짜리가 될지 측량이 지금 안 되는 이와 같은 내용이랍니다.
ఈ విధంగా డబ్బుపరంగా ఆ వస్తువులన్నిటికీ ఎంత ఖర్చవుతుందో అంచనా వేయడం అసాధ్యమని ప్రజలు చెప్పును.
거기에다가 그 알래스카 연안에서 지금 또 나는 각종 그 또 그 어류들, 다른 나라 사람들은 와서 어업을 할 수 없고 미국만 가서 지금 어업하는 영예도 확보하고 있습니다.
ఇది అంతం కాదు. అలాస్కా తీరం నుండి అన్ని రకాల చేపలు ఉన్నాయి. ఇతర దేశాలు అక్కడ చేపలు పట్టలేవు. అది అమెరికా యొక్క ప్రాదేశిక జలాలు.
그리고 또 영공이라고 해서 그 하늘을 통과할 때는 전부 미국의 허가를 또 받아야 됩니다.
అంతేగాక ఇతరులు గగనతలం మీదుగా ఎగరాలనుకున్నప్పుడు వారు అమెరికా నుండి అనుమతి పొందవలెను.
그럼 그 허가를 받기 위해서는 또 조건이 있겠죠.
అనుమతులు పొందుటకు షరతులు ఉంటుంది. మేము మీకు ఇంత డబ్బు చెల్లిస్తాము, దయచేసి నన్ను గగనతలం మీదుగా ఎగరడానికి అనుమతించండి.
얼마를 줄 테니까 영공을 통과하도록 허가해 주십시오.
ఇతరులు రుసుము చెల్లించవలెను.
사용료를 이제 또 내야 됩니다. 이런 등등의 모든 내용을 통해서 바라보게 될 때 러시아는 짧은 안목, 당장의 눈앞에 있는 어떤 현금만 보았지 그 속에 감춰져 있는 그 땅의 어떤 가치는 전혀 보지를 못했습니다.
మనం ఈ విషయాలను పరిశీలించినప్పుడు రష్యా తమ ముందు ఉన్న అసలు డబ్బును మాత్రమే చూశారని, అందులో దాచబడిన భూమి విలువను చూడలేదని మనం చూడవచ్చు.
왜 이 말씀을 드리는가 하니 우리가 지금 지키고 있는 안식일이며 각종 절기며 이 새 언약의 가치가 지금 세상 사람들이 볼 수 없는 엄청난 그 내용들이 그 속에 농축되어 있더라는 것입니다.
నేను మీతో ఈ మాటలు ఎందుకు చెప్పుచున్నానో మీకు తెలుసా? విశ్రాంతి దినము వంటి క్రొత్త నిబంధన మరియు ఈనాడు మనం ఆచరించే ఇతర పండుగలు గొప్ప విలువను కలిగియున్నాయి. అయినను ఈ లోకంలోని ప్రజలు ఇప్పుడు దానిని చూడటం లేదు. అది దేవుడు తన రక్తమును చిందించి స్థాపించిన దేవుని యొక్క వారసత్వము.
하나님께서 하늘의 영광을 다 비우시고 이 땅 위에 육체의 장막을 쓰시면서까지 피 흘려서 세워놓으신 우리 자녀들에게 물려주신 유산입니다.
ఆయన తన సింహాసనమును వెనుకన వదిలి దానిని తన పిల్లలకు అనుగ్రహించుటకు శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చారు.
그렇다면 이게 도대체 얼마짜리 가치를 지니고 있는 것이냐 이겁니다.
కావున అది ఎంత విలువను కలిగియున్నది?
가치로 말한다면 참으로 형언할 수 없습니다.
దాని విలువ నిజంగా వర్ణించలేనిది.
세상 사람들 눈에는 얼음으로밖에 안 보입니다.
ప్రజల యొక్క దృష్టిలో వారు చూడగలిగేదంతా మంచు మాత్రమే.
그러나 우리 눈에는 거기에 수만 가지의 금은보화가 매장되어 있는 것으로 틀림없이 보입니다.
ఏమైనా అక్కడ దాగి ఉన్న పదివేల నిధులను మనం స్పష్టంగా చూడవచ్చు. విశ్రాంతి దినము బంగారం లేదా వెండి కంటే చాలా అమూల్యమైనది మరియు పస్కా వజ్రాల కంటే చాలా అమూల్యమైనది.
금은보화요, 유월절도 다이아몬드보다 더 귀한 보화요.
అవి దేనితోనూ పోల్చలేని పరలోకపు సంపదలు.
무엇과도 이건 비길 수가 없는 하늘의 보배입니다. 이런 것이기에 하나님께서는 이것을 우리에게 유업으로 남겨주셨습니다.
ఇందువల్లే దేవుడు మనకు దీనిని వారసత్వంగా ఇచ్చారు. ఆయన తన మరణానికి ముందు తన చిత్తాన్ని కూడా వదిలివేయలేదా?
그리고 마지막 운명하시는 그날에도 유언으로 남겨놓지 않았습니까?
విఫలం కాకుండా క్రొత్త నిబంధనను గైకొనవలెనని ఆయన కోరారు.
이 새 언약은 만들어 꼭 절대적으로 지키라고.
శిలువపై తన మరణానికి ముందు దినమైన పస్కానాడు యేసు, నేను మీతో కూడా ఈ పస్కాను భుజించుటకు మిక్కిలి ఆశపడితిని అని చెప్పారు.
십자가의 마지막 운명하시는 바로 그 직전 날인 유월절을 통해서 너희와 함께 이 유월절을 먹기를 원하고 원하였단 말이죠.
కేవలం తన హృదయపూర్వకమైన వాక్యములతో మాత్రమే దాని విలువ యొక్క మర్మము మరియు రహస్యము కొలవలేనిది మరియు కొలవుటకు చాలా గొప్పది.
그 자체만으로도 그 가치의 신비와 비밀이라는 것은 이루 측량할 수도 없고 너무나도 대단한 것입니다.